అయోధ్యలో నమ్రతని చూస్తూ కన్నీళ్లు పెట్టుకున్నారట మహేష్ బాబు. అసలు ఏం జరిగింది? అయోధ్యలో నమ్రత ఎంతో ఎమోషనల్ అయిపోయిందని తెలుస్తోంది. అయోధ్యలో శ్రీరామాలయానికి సంబంధించి బాలరాముని చూసిన వెంటనే కన్నీళ్ళు వచ్చేస్తున్నాయంటూ ఎంతో మంది వ్యాఖ్యలు చెప్పారు. ఎందుకంటే అయోధ్య రాముని యొక్క బాలరాముని స్వరూపం అంత ముగ్ధ మనోహరంగా అయితే ఉంది. అందుకే నమ్రత అయితే ఇప్పుడు ఎంతో చక్కగా అయోధ్యలోకి వెళ్ళి ఆ రామాలయాన్ని దర్శించుకొని ఎంతో చక్కగా ప్రాణప్రతిష్ఠ ఏర్పాట్లు చూడలేకపోయినా అక్కడ అందుకు మరి వాళ్ళందరినీ సైతం ఫిదా చేసేస్తోంది. అంతేకాకుండా తాజాగా అందరూ కలిసి అయోధ్య రామాలయానికి వెళ్ళి ప్రత్యేకంగా దర్శించుకున్నారు మహేష్ బాబు కుటుంబం. అయితే ఇప్పుడు నమ్రత శిరోద్కర్ కూడా వెళ్ళి తన కుటుంబ సభ్యులతో అయోధ్య రామాలయానికి వెళ్ళగా మరి నమ్రత అయితే ఎంతో ఎమోషనల్ అయిపోయిందట. అయితే ఈ నమ్రత గారిని చూసి మహేష్ బాబు కూడా కన్నీళ్ళు పెట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఇంత ఎమోషనల్ టైం ఎప్పుడు చూడలేదని, ఒక ఆధ్యాత్మికత మనసులో ఉన్నటువంటి బాధల్ని బయటకు చెప్పుకోలేనటువంటి సమయంలో భగవంతుని చూస్తే ఆవేదన కళ్ళ నీరు రూపంలో బయటకు వస్తుందంటారు. బహుశా అది ఇదేనేమో. నమ్రతని చూస్తుంటే నాకు కూడా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నిజంగా బాలరాముడు చాలా ప్రత్యేకం. శ్రీకృష్ణ మరి శ్రీరామ జన్మభూమి అంటే ఏమో అనుకున్నాను, కానీ చాలా పవర్ఫుల్ ల్యాండ్ అంటూ చెప్తున్నారు మహేష్ బాబు. అక్కడికి వెళ్ళిన వెంటనే మనసంతా కూడా శాంతంతో నిండిపోయింది. అక్కడ రాముని విగ్రహాన్ని చూడంగానే ఒక చిన్న చిరునవ్వు వచ్చింది. అలాగే నమ్రత మాత్రం కన్నీళ్లు పెట్టుకోవడం చూసి నా కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి అంటున్నారు సూపర్ స్టార్ మహేష్ బాబు. మొత్తానికి మన సూపర్ స్టార్ ఫ్యామిలీ అయోధ్య రామాలయాన్ని దర్శించుకున్న ఫోటోలు ఇప్పుడు వైరల్ అవుతోంది.